మీ రోగాలు నయమవుతాయి, మీ జబ్బులు తగ్గుతాయి, లేకపోతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుద్ది, ఇంకా అది వగేరా వగేరా ఏదో చెప్తున్నారు అంటున్నారు. ముందు మారాల్సింది క్రైస్తవులా హిందువులా? ముందు మారాల్సింది హిందువులు. నేను హిందువుని, నే పుట్టుకతో హిందువుగా పుట్టాను. నాకు రోగాలు వచ్చినా బాధలు వచ్చినా మాకంటూ మా దేవుడు ఉన్నాడు, మాకంటూ మా మతం ఉంది. మా తల్లిదండ్రుల నుంచి మా తాత ముత్తాతల నుంచి మొత్తం అందరం మేము హిందువులం. మేము హిందువుగా పుట్టాం, హిందువుగానే ఉంటాం, హిందువుగానే పోతాం. నువ్వు చెప్పడానికి మాకు సరే, మా మతం మాకు తెలుసు, ముందు నీ మతాన్ని నువ్వు రక్షించుకో, నీ పని నువ్వు చేసుకో అని ప్రశ్నించగలిగిన నాడు ప్రతి ఒక్క హిందువు కూడా ఏ ఊరు నుంచి, ఏ దేశం నుంచి, ఏ రాష్ట్రం నుంచి ఎవరో కూడా మనకు వచ్చి చెప్పే అంత ధైర్యం చేయరు సార్. కానీ ఇంకొకటి మీరు ఇందాక చెప్పారు, కొంతమంది మనలోనే ఉన్నారు, అన్ని మతాలు ఒకటే, ఏ దేవుడైతే ఏంటి, ఎవరైనా ఒకటే. నాది కాకర్లమూడి సార్. దయచేసి ఎవరో కూడా.